Hi friends, good evening, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో పాటు మరొక వ్లాగ్ అయితే షేర్ చేసుకోవడానికి మీ ముందుకైతే వచ్చేసానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అలాగే నా వ్లాగ్స్ కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి అబ్బా. ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. ఇది వచ్చేసి మండే వ్లాగ్ అనమాట. మండే రోజున క్లైమేట్ చూడండి ఎలా ఉందో. టైం వచ్చేసి 6 అవుతుందన్నమాట. సో నేను ఈరోజు కొంచెం లేట్గా లేచానండి. రోజు 5:30కి అలా లేస్తాను, కానీ చలి బాగా ఎక్కువగా ఉందన్నమాట. త్వరగానే లెగుద్దాం అనుకుంటానండి. మార్నింగ్ టైంలో చలి ఎక్కువగా ఉందనుకోండి, ఇంకొక 5 మినిట్స్ 5 మినిట్స్ అని చెప్పేసి అలాగా పడుకుండిపోతానమాట. అందుకని కొన్ని పనులు నేను నైటే చేసుకుంటాను. గిన్నెలన్నీ కూడా నైటే కడిగేసుకున్నాను. అలాగే ఇంటి ముందు కూడా ఊడ్చి చల్లి ముగ్గు పెట్టేసుకున్నానండి. ఇంకా మంచు విపరీతంగా ఉందన్నమాట ఈరోజు. సో తుఫాను వెళ్ళిన దగ్గర నుంచి కూడా ఇంత మంచు అయితే లేదు, చలిగా ఉందన్నమాట, మంచుతో కూడిన చలి అనమాట. సో ఇంకా స్వెటర్ వేసుకుని దుప్పటి కప్పుకున్నా కానీ ఇంకా వణుకొచ్చేస్తుంది. ఎంత లేటుగా లేచినా మన పనులు అయితే మనకే ఉంటాయండి. కాకపోతే ఏంటంటే సండే రోజున, హాలిడేస్ రోజున లేటుగా లేచామనుకోండి మనకి ఇబ్బంది ఉండదు. కానీ స్కూల్ టైంలో కొంచెం లేటుగా లేచామనుకోండి, పిల్లలకి లంచ్ బాక్సు, సో వాళ్ళని రెడీ చేయడం అన్నీ ఉంటాయి కాబట్టి హడావుడిగా ఉంటుందన్నమాట మార్నింగ్ టైంలో. సో వాళ్ళు స్కూల్కి వెళ్ళిన దగ్గర నుంచి కూడా ఇంకా నిదానంగా వాళ్ళు వచ్చే వరకు కూడా చాలా నిదానంగా ఎన్ని పనులైనా చేసుకోవచ్చు. కానీ మార్నింగ్ టైంలో కొంచెం ఒక గంట ముందు లేచామనుకోండి ఈజీగా అయిపోతాయి అన్నమాట పనులు. కొంచెం లేట్ అయిందనుకోండి ఆ టెన్షన్ పిల్లల మీద చూపిస్తామన్నమాట. త్వరగా లెగవండి, త్వరగా రెడీ అవ్వండి అని చెప్పేసి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాం. మనం లేటుగా లేచినా కానీ పిల్లల్ని అరుస్తూ ఉంటాం అనమాట. ఎందుకంటే ఆటో వచ్చే టైం అవుతుంది కదా. సో ఆటోకి పిల్లల్ని రెడీగా అందించాలి కాబట్టి వాళ్ళని గట్టిగా అరుస్తూ ఉంటాం అనమాట. అందుకని మనమే ముందు లేచామనుకోండి 1 అవర్ పనులన్నీ కూడా ఈజీగా అయిపోతాయి, ఏ టెన్షన్ లేకుండా. పిల్లలు కూడా ప్రశాంతంగా లేచేసి ఈ టిఫిన్ తినేసి రెడీ అయిపోతారనమాట. ఈరోజు నేను లేటుగా లేచానండి. సో నా పనులన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తూ ఉన్నానన్నమాట. కొన్ని నైటే చేసుకున్నాను కాబట్టి ఇంకా వంట, టిఫిన్లోకి చట్నీ అనమాట. ఈరోజు ఇంట్లో ఎక్కువ కూరగాయలు ఉన్నాయండి. ఎక్కువ కూరగాయలు ఉన్నప్పుడు వంట ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటాం. ఎందుకంటే ఏ కర్రీ చేస్తే పిల్లలు లంచ్ బాక్స్ ఎలా రిసీవ్ చేసుకుంటారా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాం కదా. అయితే నిన్న సండే సంతకైతే వెళ్ళలేదులే, కానీ మాకు ఇంటికి దగ్గరలోనే తోటకూర, పాలకూర పెంచుకుంటున్నారనమాట ఇంట్లోనే. మమ్మల్ని కూడా తోటకూర, పాలకూర కోసుకొని వెళ్ళమన్నారండి. ఇంకా క్యాబేజీ, వంగ అన్ని రకాల కూరగాయలు రెండు రెండు సార్లు చొప్పున పెట్టారు. అయితే పాలకూర, తోటకూర ఆకుకూర కాబట్టి త్వరగానే వస్తుంది కదా, సో బాగా వచ్చేసింది అనమాట. ఇంకా మమ్మల్ని కోసుకొని వెళ్ళమన్నారు కదా, సండే కాబట్టి పిల్లలు కూడా ఇంటి దగ్గరే ఉన్నారు కాబట్టి పిల్లల్ని కూడా తీసుకొని వెళ్ళామండి. పాలకూర, తోటకూర అయితే కోసుకున్నామండి. ఇంకా కొత్తిమీర అవన్నీ కూడా చిన్న చిన్న మొక్కలుగా ఉన్నాయి. ఇంకా కూరగాయలు కూడా చాలా ఉన్నాయన్నమాట. వంగ, క్యాబేజీ, గోరుచిక్కుడు ఇవన్నీ కూడా ఉన్నాయి. కానీ అవన్నీ కూడా చిన్న చిన్న స్టేజ్లో ఉన్నాయన్నమాట. ఒక 4-5 ఆకులతో ఉన్నాయి, ఇంకా కాయలు అయితే పడలేదు. సో ఇంకా ఆకు తీసుకొని వచ్చేసి కొన్ని ఎంత బాగు చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఈరోజు పిల్లలకి పాలకూర పప్పు అయితే చేస్తున్నానండి.
ఈ పప్పు, పాలకూర పప్పు చేయకుండా చాలా రోజులు అవుతుంది. ఆనపకాయ చేసినా కానీ దోసకాయ చేసినా కానీ ఇంకా జలుబు అని చెప్పేసి తినరు. పప్పు అనుకోండి సైలెంట్గా తినేస్తారండి. ఒక్కొక్కసారి టమాటా పప్పు, పాలకూర పప్పు, మెంతికూర పప్పు అలాగా రకరకాలుగా చేస్తూ ఉంటారనమాట. సో అరుణ్కి పప్పు అంటే చాలా ఇష్టం అనమాట. రోజు పెట్టినా కానీ తినేస్తాడనమాట. ఇంకా రేవతికి కొంచెం మసాలా ఐటమ్స్ అంటే ఇష్టం అనమాట. ఫ్రైడ్ రైస్లు ఉంటాయి కదా, సో తనకు అలా ఇష్టము. ఈరోజు ఇంకా పాలకూర పప్పు అయితే కడిగి పెట్టేశాను అనమాట. కొంచెం పప్పు నానితే త్వరగా ఉడుకుతుందని చెప్పేసి పిల్లలకి ఒక కప్పు బియ్యం పెట్టేస్తున్నాను అనమాట. స్టీల్ గిన్నెలోనే ప్రెషర్ కుక్కర్లో పెట్టేస్తూ ఉన్నాను. పప్పులో చింతపండు డైరెక్ట్గా వేస్తే ఉడకట్లేదని చెప్పేసి పప్పు ఒక హాఫ్ అన్ అవర్ ముందు కడిగేసి నానబెట్టేసి దాంట్లోనే 2 టమాటాలు, 2-4 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, పాలకూర అన్నీ వేసేసి పసుపు, ఆయిల్ వేసేసానండి. ఒక 10 నిమిషాలు అలా ఉంచేసాను. చింతపండు అయితే సపరేట్గా పెట్టేశాను అనమాట. ఒక గిన్నె తీసుకొని చింతపండు ఒక నిమ్మకాయ అంత సైజు తీసుకొని కొంచెం కడిగేసి సపరేట్ గిన్నెలో పెట్టేసి ఆ ప్రెషర్ కుక్కర్లోనే పెట్టేశాను. ఇంకా అదైతే పప్పు స్టవ్ మీద పెట్టేశాను. ఇంకో పక్కన నీళ్లు కాస్తున్నానమాట తాగడానికి. గోరువెచ్చగా తాగుతున్నామండి. బాగా చలిగా ఉంటుంది కదా, కుండలో పోస్తే ఇంకా చల్లగా అయిపోతున్నాయి. అందుకని చెప్పేసి మార్నింగ్ టైంలో ఒక బిందె పెట్టేస్తున్నాము. నైట్ ఏమో ఒక బిందె కాచి కుండలో పోసేస్తామండి. మార్నింగ్ టైం కల్లా నార్మల్గా అయిపోతాయి కదా. ఇవి కూడా పోసేస్తే కొంచెం గోరువెచ్చగా ఉంటాయి కదా, తాగడానికి కూడా బాగుంటుంది. చల్లగా తాగేస్తే పళ్ళు కూడా జివ్వుమంటున్నాయి. పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళేటప్పుడు కొంచెం గోరువెచ్చగా పోయమంటున్నారు. సో వాళ్ళకు కూడా అలాగే అలవాటు అయిపోయింది అనమాట గోరువెచ్చగా తాగటం. మరీ చల్లగా ఉన్నా కానీ పళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి అంటున్నారు. రేవతికి కూడా పళ్ళు ఊడుతున్నాయండి. సో దానివల్ల చల్లగా తాగలేకపోతుంది, అందుకని గోరువెచ్చగానే పోస్తున్నాను. స్టీల్ బాటిల్స్ కాబట్టి కొంచెం గోరువెచ్చగా పోసామనుకోండి వాళ్ళు లంచ్ టైంకి నార్మల్గా అవుతాయన్నమాట. కొంచెం కూల్ అవటానికి టైం పడుతుంది అనమాట స్టీల్ బాటిల్స్ కాబట్టి. ఇంక ఇక్కడ వచ్చేసి రైస్ పెట్టేశాను. ఇంకో పక్కన పప్పు కూడా ఉడికిపోతుంది. ఇక్కడ పప్పులోకి అలాగే పల్లీ చట్నీలోకి తాలింపు రెడీ చేసుకుంటున్నానండి. ఎండుమిర్చి అలాగే చిన్నులపాయలు అవన్నీ కూడా రెడీగా పెట్టుకుంటున్నాను. పిల్లలైతే ఇంకా లెగవలేదండి. ఇప్పటికీ 2 టైమ్స్ వెళ్ళి లేపానమాట. అమ్మ 5 మినిట్స్ అంటూ ఉన్నారు. నాలాగే వాళ్ళు కూడా ఈరోజు లేట్గా లేచారండి. రేవతికి అయితే బాగా జలుబు చేసిందండి. నిన్న తలస్నానం చేయించాను. తలస్నానం చేయించే ముందు అయితే జలుబు లేదండి. తలస్నానం చేయించిన తర్వాత కమలాకాయ తినేసింది. మళ్ళీ ఈవినింగ్ టైంలో డాబా మీదకెక్కి మేము కదుగుతామని చెప్పేసి కమలాకాయ తీసుకుని డాబా మీదకి వెళ్ళేసి తినేసింది. ఇంకా నైట్ అంతా కూడా సండే రోజు నైట్ నుంచి కూడా బాగా జలుబు చేసిందనమాట. ఈరోజు ఆఫ్ చేద్దామంటేనేమో నేను లేదు, ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతాయంట, మళ్ళీ ప్రిపేర్ అవ్వాలి, ప్రిపేర్ చేపిస్తారంట, స్కూల్కి వెళ్తానని చెప్పేసి రెడీ అవుతూ ఉందన్నమాట. రేవతిని స్కూల్కి ఆఫ్ చేస్తే అరుణ్ కూడా స్కూల్కి ఆగిపోదాం అన్నట్టు చూస్తూ ఉన్నాడండి. ఆల్రెడీ వాడికి 2 డేస్ ఆబ్సెంట్ అయ్యాయి. శుక్రవారం రోజు తలనొప్పి అని చెప్తే వాళ్ళ నాన్నగారు హాస్పిటల్కి అయితే తీసుకెళ్లారు. అంటే అంతకుముందు కూడా అప్పుడప్పుడు తలనొప్పి అంటూ ఉన్నాడండి. మొబైల్ చూస్తూ ఉంటాడు కాబట్టి కళ్ళనొప్పులు, తలనొప్పి వస్తూ ఉంటాయని చెప్పేసి ఒకసారి హాస్పిటల్లో చూయిద్దాం, సైట్ ఏమన్నా వచ్చిందేమో, స్పెట్స్ ఇస్తారని చెప్పేసి తీసుకెళ్లారు. సైట్ ఏం లేదంట, నార్మల్గానే ఉందని చెప్పారు. అన్ని అక్షరాలు కూడా బాగానే కనపడుతున్నాయంట చెప్పాడు. సో ఇంకా మామూలుగా బలానికి పారాసిటమాల్ రాసిచ్చారు అంతేనండి. అప్పుడు శుక్రవారం రోజున ఆబ్సెంట్ అయిపోయాడు కదా, సాటర్డే ఏంటంటే వ్యాక్సిన్ వేశారనమాట. వ్యాక్సిన్ ఎందుకంటే అరుణ్కి 11th వచ్చిందండి. 11th వచ్చిన తర్వాత వ్యాక్సిన్ వేస్తామని చెప్పారు. 3 మంత్స్ అవుతుంది వచ్చి కూడా. ఇక అలాగా 2 మంత్స్ లేట్ అయిపోయిందనమాట. అంగన్వాడీకి వెళ్ళి అడిగానండి, అరుణ్కి 11th వచ్చింది, ఎప్పుడు వ్యాక్సిన్ వేస్తారంటే రెండో శనివారం అని చెప్పారండి. సో ఇంకా శుక్రవారం ఆబ్సెంట్ అయ్యాడు, ఇంకా శనివారం కూడా వ్యాక్సిన్ కోసం అని చెప్పేసి ఆఫ్ చేశాను. చేతికి వేయించుకున్నాడండి. సో చేయి కొంచెం నొప్పిగా ఉందన్నాడు. ఇంకా నెక్స్ట్ సండే కాబట్టి ప్రాబ్లం ఏం లేదు, లేకపోతే మళ్ళీ ఆబ్సెంట్ అవ్వాల్సిందే. ఇంకా 3 డేస్ వరుసగా హాలిడేస్ అనమాట, శుక్రవారం, శనివారం, ఆదివారం. ఇంకా మండే ఈరోజు కదా, సో మండే రోజు రేవతికి కోల్డ్ అయింది. ఇంకా అరుణ్ అయితే కంపల్సరీగా పంపించామండి. రేవతి కూడా నేను వెళ్తానని చెప్పేసి రెడీ అయిపోయిందనమాట. ఇదిగోండి ఇప్పుడే లేచేసి వచ్చేసింది అనమాట, బ్రష్ చేసి వచ్చేసింది. ఏం టిఫిన్ అమ్మా అని అడుగుతూ ఉంది. ముందు మార్నింగ్ లేచిన వెంటనే ఏం టిఫిన్ అమ్మా, ఏం కర్రీ అమ్మా లంచ్ బాక్స్లోకి అని అడుగుతూ ఉంటుందన్నమాట. ఈరోజు దోశలే, నిన్న కూడా దోశలే, ఈరోజు దోశలేనా, రోజు దోశలు పోస్తూ ఉంటా అంటూ ఉంది. తనకేంటంటే రోజు కూడా ఒక వెరైటీ, ఒక స్పెషల్గా ఉండాలన్నమాట. అందుకే దోశల్లోనే కొంచెం వెరైటీగా పోస్తానండి. ఒకరోజేమో కారం దోశ, ఒకరోజు ఎగ్ దోశ, ఒకరోజు ఉల్లిపాయ కారం రెండు కలిపి చేస్తాను. ఇంకా పల్లీ చట్నీ కూడా అంతేనండి. ఒకరోజు పల్లీ చట్నీ, ఒకరోజు అల్లం పల్లీ చట్నీ, అలాగా కొంచెం వెరైటీ వెరైటీగా చేయాలి. సరే ఈరోజు ఉల్లిపాయలు కూడా లేవన్నమాట. మనకి సండే రోజున తోటకూర కర్రీ కాబట్టి తోటకూరకి ఒక అర కేజీ దాకా ఉల్లిపాయలు కోసామండి. ఆ రోజే మొత్తం ఉల్లిపాయలు అయితే అయిపోయాయి. ఈరోజు ప్లెయిన్ దోశ అనమాట. కొంచెం కారం జల్లమ్మ అంది. సర్లే అని చెప్పేసి దోశ మీదే కొంచెం పలచగా కారం స్ప్రెడ్ చేసి దోశలు అయితే ఒక 2 పోసి ఇచ్చేసాను తనకి. అరుణ్కేమో పలచగా ఒక 3 పోసి ఇచ్చేసానండి. వాడికి ఎలాగూ నచ్చదు, ప్లెయిన్గా ఉంటే ఇష్టం అనమాట దోశలు. పల్లీ చట్నీ ఉండాలి. మళ్ళీ పల్లీ చట్నీలో కూడా కొంచెం స్పెషల్గా చేసినా నచ్చదనమాట వాడికి. వాడంతా వెరైటీ మనిషి. సో ఇద్దరు కూడా క్వైట్ ఆపోజిట్ అనమాట. ఈరోజు చాలా ఎక్కువగా ఉంది కదండి, ఇంకా పిల్లలు స్కూల్కి కూడా స్వెటర్లు వేసుకుని వెళ్తున్నారు. అయితే రేవతికి కోల్డ్గా ఉంది కదా, కొంచెం మాస్క్ కూడా పెట్టుకుంటానమ్మా అని చెప్పేసి మాస్క్ పెట్టుకుంటూ ఉందన్నమాట. ఇంకా కర్చీఫ్, మాస్క్ ఇవన్నీ కూడా ముందుగానే రెడీగా పెట్టుకుంది. ఈరోజు కొంచెం మోడల్గా వేయాలంట జడ. తనకి మోడల్స్ జడలు అంటే బాగా ఇంట్రెస్ట్ అనమాట. మనకేమో అంత మోడల్స్ రావాయి. సర్లే అని చెప్పేసి ఏదో ఒకటి సింపుల్గా నేర్చుకున్నానండి పాయల జడ అని చెప్పేసి, ఇంకా అదే వేస్తూ ఉన్నాను. ఇదనుకో రేవతికి బాగా ఇష్టం అనమాట. తనకి అల్లికలు ఎక్కువగా ఉండాలండి, అందుకని చెప్పేసి ఈ మోడల్ అయితే నేర్చుకున్నాను. ఇది ఒకటి బాగా వచ్చిందనమాట. ఇదిగోండి జడ అయితే ఇలా సింపుల్గా వేసేసాను. ఇంకా ఆటో కూడా వచ్చిందనమాట. ఇంకా త్వర త్వరగా షూస్ వేసుకుంటూ ఉన్నారు. వాళ్ళ నాన్నగారు ఆటో ఎక్కిస్తున్నారనమాట. ఈరోజు ఒక 5 మినిట్స్ లేట్ అయింది. రోజు ముందే రెడీ అయిపోయి ఇంటి ముందు ఆడుకుంటూ ఉంటారనమాట. ఈరోజు కొంచెం లేట్ అయింది. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా మేము కూడా టిఫిన్ చేసి ఫ్రెష్ అయిపోయి ఇంట్లో చిన్న చిన్న పనులు ఉంటాయి కదండి, అవన్నీ చేసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి కాకరకాయలు కారం చేస్తున్నానండి. పొద్దున పాలకూర పప్పు చేశాను కదా, అదైతే కప్పే పెట్టేశానండి. మా అత్తయ్య గారు కప్పు సరిపోద్దా పొద్దున సాయంత్రానికి అంటూ ఉంది. ఇంకా వారానికి 3 డేస్ పప్పు ఏం తింటాను చెప్పండి, అందుకని కప్పే పెట్టేశానండి. ఆ పూటకే పెట్టేశాను అనమాట. ఇంకా ఈరోజు కాకరకాయలు ఒక హాఫ్ కేజీ దాకా ఉన్నాయన్నమాట. నిన్న సండే ఈవినింగ్ మా వారు నేను ఇద్దరం కలిసి ఇంటి వెనుకకైతే వెళ్ళామండి. చిన్న చిన్న కాయలు కొన్ని, ఇదిగో ఈ సైజు కాయలు కొన్ని ఉన్నాయన్నమాట. ఒక హాఫ్ కేజీ దాకా కోసాము. కొన్ని చిన్న కాయలు అయితే ఉన్నాయి, అవి ఇక కొయ్యకపోతే పండిపోయేటట్లు ఉన్నాయి, అవి కూడా కోసాము. అవి కర్రీ కని పక్కన పెట్టేశాను. ఒక మాదిరిగా ఉన్నాయేమో కారం చేద్దామని చెప్పేసి ఇదిగోండి ఒక పావు కేజీ దాకా తీసుకున్నానండి. ఈ కాకరకాయలు చేదు ఎక్కువగా ఉంటాయండి. కొన్ని కాకరకాయలు పొడుగ్గా లావుగా ఉంటాయి కదా, లోపల బోలు బోలుగా, అవి కొంచెం చేదు తక్కువగా ఉంటాయన్నమాట. ఈ కాకరకాయలతో కారం చేసామనుకోండి కారం కూడా బాగుంటుందన్నమాట, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అయితే పావు కేజీ కాకరకాయలు అయితే నీళ్ళలో వేసానండి. పైన చెక్కు మాత్రం ఏమీ తీయలేదు, ఇంకా కడిగేసాను. పైన అటు ఇటు ముచ్చలు తీసేసి ఒక కాయని 3 ముక్కలుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి, మనం డీప్ ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఈ ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకొని కట్ చేసుకున్న ముక్కలన్నీ వేసుకున్నానండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాకరకాయ ముక్కల్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. హైలో పెట్టేశారనుకోండి మనకి ముక్క ఏమో కలర్ వచ్చేస్తుంది, లోపలంతా పచ్చిగా ఉంటుందన్నమాట. విత్తనం కూడా వేగదు. విత్తనాలు ఉంటే క్రిస్పీగా ఉంటాయన్నమాట బాగా వేగాయనుకో. సో ఫస్ట్ రౌండ్ అయితే వేయించి తీసేసుకున్నాను. ఇది సెకండ్ రౌండ్ అనమాట. కొంచెం కొంచెంగా వేయించుకుంటున్నానండి. 2 రౌండ్లు వచ్చాయన్నమాట నాకు. రెండో రౌండ్ వేసాను కదా ఆయిల్లో, అవి వేగుతూ ఉన్నాయి. ఈ లోపు కాకరకాయల్లోకి కారం అయితే రెడీ చేసుకుందామండి. ఈ కారం కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. సో పుట్నాల పప్పు అయితే తీసుకున్నాను, ఎండు కొబ్బరి తీసుకున్నాను, అలాగే 10 వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర తీసుకున్నానండి. సాల్ట్ కూడా మీ రుచికి సరిపడినంత, మళ్ళీ మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. కారం ఉప్పు మనం మధ్యలో వేసుకోవచ్చు. 2 స్పూన్ల కారం అయితే వేసుకున్నాను. బెల్లం కూడా చిన్న ముక్క అయితే వేసుకోండి, అప్పుడే మనకు బాగుంటుంది. నేను బెల్లం కొంచెం తురిమి వేసుకున్నాను అనమాట. గడ్డగా వేసామనుకోండి మెదగదు కదా, కొంచెం తురిమి వేసుకున్నాం అనుకోండి మంచిగా ఉంటుందన్నమాట. గడ్డలు లేకుండా, ఎక్కడ గడ్డలు లేకుండా ఉంటుంది. అలాగా మధ్య మధ్యలో కోర్సుగా ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోండి. ఒకేసారి పల్సిచ్చారనుకోండి బెల్లం వెల్లుల్లి వేసాం కాబట్టి మొత్తం ముద్దయిపోతుంది అనమాట. కొంచెం కోర్సుగా మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకున్నాక కారం అయితే రెడీ అయిపోయిందండి కాకరకాయల్లోకి. ఇది పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ స్టవ్ మీద ఇంకా ఆయిల్ అయితే నేను సపరేట్గా ఏం వేయలేదండి. అదే ఆయిల్లో మినపప్పు, పచ్చిపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసానమాట. సో ఇవి వేసేసి ఇవి వేగుతూ ఉండగానే 4-5 రెమ్మల కరివేపాకు అయితే వేసుకున్నానండి. కరివేపాకు మొత్తం చిటపటమన్నాక మనం ఇందాక రెడీగా పెట్టుకున్నాం కదా పౌడర్, ఆ పౌడర్ కూడా వేసేసి 1 మినిట్ వరకు కూడా ఆయిల్లో వేయించుకోవాలండి. ఎక్కువ వేయించుకోవద్దు, మళ్ళీ కారం మొత్తం మాడిపోతుందనమాట. 1 మినిట్ వరకు వేయించుకున్న తర్వాత నూనె అంతా కూడా కొంచెం పొంగుతూ ఉన్నట్టు అనిపిస్తూ ఉంది. ఇంకా ఆ టైంలోనే కాకరకాయ ముక్కలన్నీ కూడా మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి కలిపేసేయండి. ఇదిగోండి ఇలా ఉందన్నమాట. ఇప్పుడు కొంచెం వేడిగా ఉంది కాబట్టి ఆయిల్ ఆయిల్గా ఉంది, కానీ మొత్తం చల్లారిపోయింది అనుకోండి మనకి పొడి పొడిగా ఉంటుంది, ఆయిల్ మొత్తం ముక్క పీల్చేసుకుంటుంది అనమాట. మావయ్య గారు కొంచెం కారం తక్కువగా తింటారని చెప్పేసి మిక్సీ పట్టేటప్పుడు 2 స్పూన్ల కారం అయితే వేసాను కదండి, ఆ కారంతోనే మావయ్య గారికి తీసానమాట. మేము మరీ అంత చప్పగా తినండిలేండి, కొంచెం స్పైసీగానే తింటాము. అందులో ఈ కారం ఏంటంటే 2 ఇయర్స్ బ్యాక్ కారం అనమాట. కొంచెం కలర్ చేంజ్ అయ్యింది, కారం కూడా కొంచెం చప్పబడిపోయిందండి, కొంచెం ఎక్కువగానే వేయాల్సి వస్తుంది. అందుకని మళ్ళీ ఒక 2 స్పూన్లు యాడ్ చేసి ఒక స్పూన్ సాల్ట్ వేసేసి మొత్తం కలిపేసుకుంటున్నాను. తర్వాత కొంచెం వేడి చేసుకున్నానండి. పచ్చికారం కాబట్టి పచ్చివాసనలాగా వస్తుందని చెప్పేసి కొంచెం వేడి చేసుకున్నాను. కాకరకాయల కారం రెడీ అయిన వెంటనే నాకు అన్నం తినాలనిపించింది. వంటగది మొత్తం కూడా మంచి స్మెల్ అయితే వస్తుంది. కారం నూనెలోకి వేయగానే మంచి స్మెల్ అయితే వచ్చిందండి. ఇంకా వెంటనే కొంచెం అన్నం పెట్టేసుకొని టేస్ట్ చేద్దాం ఉప్పు కారం కూడా అని చెప్పేసి కొంచెం తినేసానండి. సూపర్గా ఉందన్నమాట. సో ఇంకా ఫుల్గా తినేసాను అనమాట. కొంచెమే మీకు చూపించాను కానీ తర్వాత మళ్ళీ ఒక 2 ముక్కలు వేసుకొని ఫుల్గా లైట్ చేశాను అనమాట. ఇంకా పప్పు కానీ పెరుగు కానీ ఏమీ వేసుకోలేదండి. అచ్చంగా కాకరకాయల కారంతోనే తినేసాను. చాలా బాగుందండి. సో మా అత్తయ్య గారికి కూడా చాలా బాగా నచ్చిందనమాట. నోరు కూడా చలికాలం చప్పగా ఉంటుంది కదా, స్పైసీగా తినాలనిపిస్తూ ఉంటుంది ఈ కాలం. కాకరకాయల కారం మా అత్తయ్య గారికి కూడా బాగా నచ్చింది, తినేశారు. పనంతా అయిపోయిందండి, ఖాళీగా ఉన్నాను. కొన్ని కనకాంబరాలు కోసి మాలగడుతూ ఉన్నాను. నిన్న కూడా కోసామండి. నిన్న తలస్నానం చేయించాను కదా రేవతికి. రేవతికి తలస్నానం చేయించినప్పుడల్లా కనకాంబరాలు కోసి పెద్ద దండ పెడతానమాట. తనకి పొడుగ్గా పెట్టుకోవడం అంటే చాలా ఇష్టము. తలస్నానం చేయించినప్పుడే కుదిరిద్ది అనమాట. స్కూల్కి వెళ్ళేటప్పుడు చిన్న దండ కూడా పెట్టుకోదండి, వద్దు వద్దు అంటుంది. రిబ్బన్స్ కట్టాననుకోండి ఇంకా అసలు పూలే పెట్టుకోదనమాట. మామూలుగా జడలు వేసాను అనుకోండి, మోడల్ జడలు వేసినప్పుడు మాత్రం కొంచెం పెట్టుకుంటుంది అనమాట. నిన్న పొడుగ్గా మాల కట్టేసింది అత్తయ్య పెద్ద దండ, నిన్న కొంచెం పెట్టేసుకుంది. ఈరోజు ఈవినింగ్ వచ్చిన తర్వాత పెడదామని చెప్పేసి కొంచెం మాల కడుతూ ఉన్నాం అనమాట. ఈ రోజు గుడికి వెళ్దాం అనుకున్నానండి, కుదరలేదు. సోమవారం ఆరుద్ర నక్షత్రం వచ్చింది కదా, మంచి రోజు అని చెప్పేసి గుడికి వెళ్దాం అనుకున్నాను. ఇంకా ఇంట్లోనే పూజ చేసుకున్నానండి మార్నింగ్ టైంలో. ఇంకా సాయంత్రం పిల్లలతో వెళ్దాం అనుకున్నాను. నైట్ మా ఊరు శివాలయంలో ఆరుద్ర నక్షత్రంలో ప్రతి నెల దీపాలు వెలిగిస్తారనమాట. ఈ రోజు సోమవారం, అందులో ఆరుద్ర నక్షత్రం వచ్చింది కాబట్టి చాలా మంచి రోజు అని చెప్పేసి వెళ్దాం అనుకున్నాను. నైట్ కూడా కుదరలేదండి. రేవతికి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా కోల్డ్ ఎక్కువైంది. సో రెడీ అయిపోయారు పిల్లలిద్దరు, రెడీ అయిపోయారు. నేను కూడా రెడీ అవుతూ ఉండగానే రేవతికి కళ్ళమ్మటి వాటర్ వచ్చేస్తున్నాయి అనమాట, జలుబు ఎక్కువయ్యి. ఇంకా ఈ మంచులో వెళ్ళామనుకోండి ఇంకా ఎక్కువ అయిపోతుందని చెప్పేసి వెళ్ళలేదు. ఇంట్లోనే ఇంకా దీపం వెలిగించుకొని నైట్ పూట ఇంటి ముందు దీపాలు పెట్టేశాను అనమాట సోమవారం అని చెప్పేసి. సో ఇక్కడితో బ్లాగ్ అయితే ఏం చేస్తున్నానండి. రేపటి బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను. ఓకేనా, బాయ్.